వాళ్ళు ప్రభ కట్టుకోవటంలో అర్థం ఉంది మనం ప్రభ కట్టుకోవటంలో ఇంకొక అర్థం ఉంది వాళ్ళు ప్రభగట్టుకున్న అధికారంతో కులుకుతున్నందుకు మనం ప్రభగట్టింది అధికారానికి వ్యతిరేకంగా అహంకారానికి వ్యతిరేకంగా అధిజేతకు వ్యతిరేకంగా రైతాంగం మొత్తాన్ని దగా చేసి ప్రజలందరినీ మభ్య పెట్టి మోసం చేసిన చంద్రబాబుకు నిరసన తెలియజేస్తూ కట్టుకున్న ప్రభలు ఈరోజు ఎక్కడైనా గ్రామాల్లో ఉత్సవాలు చేసుకోవాలంటే రైతులు పంటలు పాడి సంతోషంగా ఉండి సమృద్ధిగా ఉండి మంచి ధరలు వచ్చి లాభాలు వచ్చి ప్రభలు కట్టుకుంటారు కానీ మనం కట్టే ప్రభ నష్టం వచ్చిన కష్టం వచ్చినా కసిగా కట్టిన ప్రభ ఇది జిల్లా వ్యాప్తంగా నేను చూస్తా ఉన్నా మన శ్రేణులు ఎక్కడా తగ్గకుండా ఒక్క సంవత్సరంలో కూడా కాలం మనం అధికారం పోయి కానీ కసి వచ్చింది ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది దానికే రైతాంగం తలా పది రూపాయలు వేసుకొని పట్టుదలగా గ్రామాల్లో పార్టీ నిలబెట్టడానికి ఇంత ఐకమత్యంగా చేస్తున్నందుకు ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని అభినందిస్తా ఉన్నా ఆంజనేయ స్వామి దేవల్ల అందరూ బాగుండాలని మీ అందరికీ మేలు జరగాలని వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్ అన్న కూడా ఆంజనేయ స్వామి అభయ ఉండాలని మన పార్టీ బాగుండాలని ప్రజల పక్షాన్ని నిలబడాలని మళ్ళీ అధికారం రావాలని ఆంజనేయ స్వామి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై జగన్